హాయ్ అండి, welcome to Sivalakshmi vlog. ఈరోజు నేను బుడంకాయ పప్పు అవిసె గింజల కారం చేస్తున్నానండి. పప్పు ఇప్పుడు పప్పుకైతే ఒక గ్లాస్ కందిపప్పు తీసుకున్నాను, 2 టమోటాలు, ఇన్ని పచ్చిమిరపకాయలు కొన్ని కారానికి తగినన్ని, ఒక బుడంకాయ తీసుకున్నాను చిన్నది, ఒక ఎర్రగడ్డ, కొంచెం చింతపండు. చింతపండు వేస్తేనే కొంచెం పుల్లగా ఉంటుందండి, లేకుంటే బుడంకాయ అంత ఏం పుల్లగా ఉండదు. చింతపండు అయితే వేసుకోవాల్సిందే కొంచెము. ఒక 2 గ్లాసులు వాటర్ వేస్తున్నాను, కొంచెం పసుపు వేసినాను. ఇంకా స్టవ్ మీద పెట్టినానండి. ఆ పప్పు అయితే అయ్యింది. ఇంకా పప్పు అయితే కొంచెం అయింది. కొంచెం అట్ట కలబెట్టి అట్టనే స్టవ్ మీదనే పెడుతున్నాను. సిమ్లో పెడితే కొంచెం మగ్గినట్టు అవుతుందండి, బాగుంటుంది పప్పు. పప్పు స్టవ్ మీద పెట్టినాను. ఇక్కడ పోపుకైతే పెడుతున్నాను. పోపు మాడే లోపల అది మగ్గుతుంది. కొంచెం అట్లా ఎనిపి పోపు పెడతాను. పోపుకైతే నేను కొన్ని ఎల్లిపాయలు, ఒట్టిమిరపకాయలు అయితే ఎక్కువ వేస్తానండి, ఎండుమిర్చి ఎక్కువ వేస్తాను. అట్లయితే ఏమో నాకు బాగా ఇష్టము. ఇంకా పోపు అయితే మాడింది, తర్వాత పెట్టినాను పప్పుకు. ఇంకా గిన్నెలోకి అయితే తీసుకుంటున్నానండి పప్పు. ఇంకా పప్పు పక్కన పెడుతున్నానండి, పప్పు అయిపోయింది. ఇంకా అవిసె గింజల కారం పొడికి అయితే అవిసె గింజలు ఒక కప్పు అవిసె గింజలు, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు మినపప్పు, ఒక కొబ్బరి గిన్నె, ఒక కప్పు ఎండుమిరపకాయలు, పెద్ద కప్పు ఎండుమిరపకాయలు, ఒక కప్పు హాఫ్ కప్పు ధనియాలు, ఒక కప్పు ఎల్లిపాయలు, ఒక కప్పు కరివేపాకు. ముందు అవిసె గింజలు వేయించుకోవాలండి. అవిసె గింజలు పెన్నం పెడుతున్నాను. అవిసె గింజలు వేయించుకోవాలి, అవి బాగా వేగాల. దూరగా ఎగితేనే బాగుంటుంది అది. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి చేయడము. ఇవైతే దూరగా ఎగితేనే బాగుంటుంది. అవిసె గింజలు అయితే ఎగినాయి. ఇంకా నువ్వులు వేయించుకుంటున్నాను. నువ్వులు కూడా బాగా దూరగా ఎగాలి, అటు ఎగితేనే బాగుంటాయి, పచ్చివాసన రాకోకుండా ఉంటుందండి, బాగుంటాయి. ఇంకా నువ్వులు ఎగినాయి. ఇంకా మినపప్పు వేయించుకుంటున్నాను.
అవిసె గింజలలోనే నువ్వులు పోసుకున్నాను. ఇప్పుడు మినపప్పు వేయించుకుంటున్నాను. హాఫ్ కప్పు మినపప్పు. మినపప్పు కొంచెం వేగినాక ధనియాలు, జీలకర్ర వేసుకోవాలి. దాంట్లోనే వేయించుకోవాలా. ఒక 2 స్పూన్లు జీలకర్ర, హాఫ్ కప్పు ధనియాలు. అవి కొంచెం వేగినాక ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. దాంట్లోనే ఉద్దిబెల్లంలోనే జీలకర్ర, ధనియాలు వేసుకొని అవి కొంచెం వేగినాక ఎండుమిర్చి, కరివేపాకు వేసుకోవాలి. దాంట్లోనే వేసుకుని ఎంచుకోవాలి. అవి కూడా ఒట్టిమిరపకాయలు ఘాటు వస్తాయి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఒట్టిమిరపకాయలు వేసినాను. ఇంకా కరివేపాకు వేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసి ఒట్టిమిరపకాయలు అట్లా ఎంచితే బాగుంటుంది, లేకుంటే ఘాటు వస్తుంది. ఇంకా దాంట్లోనే కరివేపాకు వేసుకోవాలా. కరివేపాకు వేసుకొని కరివేపాకు, ఒట్టిమిరపకాయలు అన్నీ బాగా వేగినాయండి. గంధాలను అట్లే పెన్నం పక్కన పెట్టుకుంటే అవి ఆ వేడికి బాగా వేగినట్లయితాయి. చల్లగైనాక మిక్సీ పట్టుకుంటున్నాను. చల్లగైనాయి, మిక్సీ పట్టుకుంటున్నాను. ముందు నువ్వులు, అవిసె గింజలు పట్టుకోవాలా. నువ్వులు, అవిసె గింజలు, మళ్ళీ ఇవి కూడా ఒట్టిమిరపకాయలు అన్నీ వేసుకోవాలండి. వేసుకొని మనకు తగినంత ఉప్పు వేసుకుంటున్నాను. ఒకసారి పట్టినానండి, ఒకసారి తిప్పితే అవి మెదగలేదు. మళ్ళీ అట్లా కలబెట్టి మళ్ళీ తిప్పుకుంటే మళ్ళీ అన్ని ఒట్టిమిరపకాయలు అన్నీ మెదుగుతాయి. మళ్ళీ ఒకసారి అట్లా తిప్పాలి. ఇప్పుడు కొబ్బరి, ఎల్లిపాయలు వేస్తున్నాను. కొబ్బరి, ఎల్లిపాయలు వేసి మళ్ళీ పడుతున్నాను. పొడి అయితే ఇంకా రెడీ అయిందండి. చూడాలా. పొడి అయితే బాగా వచ్చిందండి, చూడ్డానికి అయితే బాగుంది. ఇంకా టేస్ట్ ఎట్టుంటుందో చూడాలి. ఇది టేస్ట్ అయితే బాగుందండి. ఇది వేడన్నంలోకి బాగుంటుంది. ఈ మన దోశలోకి పైన మన బుడ్డల పొడి వేసుకుంటాం కదా, అట్లా ఇది కూడా వేసుకోవచ్చు. ఇడ్లీలోకి కూడా బాగుంటుంది ఇది. నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.